ఓం శుద్ధస్ఫటికసంకాశం శుద్ధ విద్యాప్రదాయకం శుద్ధం పూర్ణచిదానందం సదాశివమహం భజే. అకారాదిక్షకారాంత బీజాక్షరమహేశ్వరి దుర్గాంబికాయై నమః. ప్రియమైన యూట్యూబ్ శ్రోతలారా, ఇప్పుడే ఈ వారాహి నవరాత్రం గురించి చెప్పమంటే ఒక శీర్షిక చెప్పాను. మన అసలుకు వస్తాం. మా శిష్యురాలు ఓ చిన్న తప్పు చేసింది, ఇప్పుడు సవరిస్తుంది. నేనేం చెప్పినాను? నవాంగ విధి ప్రశస్తి చెప్పినాను, ప్రస్తుతి పెట్టింది. ప్రశస్తి, ప్రాశాస్తి, ఆంధ్ర ప్రశస్తి, గౌరవాచకం అది. నవాంగదేవతా ప్రశస్తి, నవాంగ ప్రశస్తి, నవదుర్గా ప్రశస్తి. అది సవరించుకోండి, ఆమె కూడా సవరిస్తుంది ఇప్పటి నుంచైనా. ప్రియమైన యూట్యూబ్ శ్రోతలారా, సప్తశ్లోకిని 7 శ్లోకాలు పఠిస్తే చాలు అని ఒక దుర్గా ఉపాసకుడు చెప్పాడు మహర్షి. మనం కాదనలేం కదా, దాన్ని ప్రామాణికంగా చేసుకుని నిన్న దాన్ని సమన్వయం కూడా చేసి చెప్పాను. అది అమ్మవారు అడిగినట్టు చూడండి, అమ్మను అయ్య అడిగాడు శివుడు, కలికాలంలో తరించేదానికి మార్గం చెప్పమని. అప్పుడు దేవి చెప్తూ ఉంది అది. దీన్ని శ్రీమన్నారాయణుడే స్వయంగా ప్రకటించాడు. ఈ 7 శ్లోకాలను 7 అంటే షట్చక్రాలు కాక సహస్రారం వరకు, కింద సాకిని నుంచి యాకిని పర్యంతం వరకు మరి 7 శ్లోకాలను సమన్వయించి అద్భుతంగా చెప్పి ఉన్నాను. నా శిష్యునితో నేను నవశతి పారాయణం చేయిస్తాను, మీకు మాట ఇచ్చాను.
కానీ మరి అంతలో ఇంత నవాంగ విధి చేసి మేము ఊరికే ఎట్లా ఉంటాము స్వామి అన్న వాళ్లకు 4 అధ్యాయాలేమో మార్చం 13, శ్లోకాలు 900 చేశాం, 700 పోయి. అందుకయి ప్రథమాధ్యాయంలో మరి కొన్ని గ్రంథాల్లో 53 నుంచి 67 వరకు రాసుకోండి. కొన్ని గ్రంథాల్లో 70 నుంచి 87 వరకు ప్రథమాధ్యాయంలో రాత్రి సూక్తము అనేది ఉంది. బాగా గుర్తుపెట్టుకోండి, దాని పేరే రాత్రి సూక్తం. అది ఆకాశవాణి వినిపించింది అని నా ఉద్దేశ్యం. మీకు ఎక్కువ మంది ఇంటిలో అరువుగా దొరికేది, సులభంగా తక్కువ రేట్లలో పంచుతున్నది గీతా ప్రెస్ గోరఖ్పూర్ వారు. వాళ్ళ దాని ప్రకారం 70వ పద్యం నుంచి ప్రథమాధ్యాయంలో 87వ పద్యం వరకు, శ్లోకం వరకు చూడండి. స్తోత్రం. విశ్వేశ్వరీం జగద్ధాత్రీం స్థితి సంహారకారిణీం నిద్రాం భగవతీం విష్ణోరతులాం తేజస ప్రభు. బ్రహ్మ ఉవాచ. బ్రహ్మ స్తోత్రం చేస్తున్నాడు. ఆమె రాత్రిదేవి, ఆమె నా దృష్టిలో కాళి కాదు, సరస్వతీ స్వరూపము, అశరీరవాణి, ఆకాశవాణి. ఆమెను బ్రహ్మదేవుడు పొగుడుతున్నాడు చూడండి. ఆమె నువ్వు ఎందుకు పొగుడుతున్నాడు? అమ్మా, నీ సోదరుడేమో సముద్ర గర్భంలో యోగ నిద్రలో ఉన్నాడు, నా బొడ్డు నుంచి పుట్టి నేను పైకి వచ్చాను, ఏదో సృష్టి చేస్తాము అని పూనుకునే సమయంలో ఆయన చెవుల్లో నుంచి పుట్టిన ఇద్దరు రాక్షసులు, మధుకైటభులు, పురుగులు అవి నన్ను పద్మం నుంచి తొలగించి ఆక్రమించాలని చూస్తున్నారు, ఆయన్ను మేలుకోల్పమని మరి అశరీరవాణికి ఇక్కడ కాళీ ప్రస్తావన మొదటినే ఎట్లా తెస్తావులయ్యా? అది ఆది అంటే సృష్టి ఆది, జలమున్నింది. అక్కడక్కడ మళ్ళీ ద్వీపకల్పాలు ఏర్పడ్డాయి, సంపూర్ణంగా జలమయం. అప్పుడు నారాయణునికి నీవు సోదరివి కాబట్టి నువ్వు తెలియజేస్తే ఆయన నిద్రలేస్తాడు. నేను కుయ్యోమర్రా అంటే కూడా నిద్రలేదమ్మా అని చెప్పుకుంటున్నాడు బ్రహ్మ. ఇదే రాత్రి సూక్తం, నిద్రాదేవి సూక్తం కూడా చూడండి. త్వం స్వాహ త్వం స్వధా త్వం హి వషట్టుకారః త్వం హి వషట్కారః స్వరాత్మికా సుధా త్వం అక్షరే నిత్యే త్రిధా మాత్రాత్మిక స్థిత అర్ధమాత్రస్థితా నిత్యా అనుచార్యా విశేషతః. త్వమేవ సంధ్యా సావిత్రీ త్వం దేవీ జననీ పరా త్వయ్యేతద్ధార్యతే విశ్వం త్వం ఏతత్సృజ్యతే జగత్ త్వం ఏతత్పాల్యతే దేవీ త్వత్ అచ్చంతే చ సర్వదా త్వం మత్తు క్షే చ సర్వదా. విసృష్టా సృష్టిరూపా త్వం స్థితిరూపా చ పాలనే తదా సంహృతి రూపాంతే జగదోశ్చ జగన్మయే. మహావిద్యా మహామాయా మహాసుధా మహాస్మృతి మహామోహా చ భవతి మహాదేవి మహాసురి ప్రకృతిస్త్వం చ సర్వస్వం గుణత్రయ విభావిని. కాళరాత్రి మహారాత్రి మోహరాత్రిశ్చ దారుణా త్వం శ్రీం త్వం ఈశ్వరీం త్వం హ్రీం త్వం బుద్ధిర్బోధలక్షణ లజ్జా పుష్టి తథా తుష్టి త్వం శాంతి క్షాంతిరేవ చ. ఖడ్గిని శూలిని ఘోరా గదిని చక్రిణీ తథా శంఖిని చాపిని బాణ భుషుండి పరిఘాయుధ సౌమ్య సౌమ్యతర అశేష సౌమ్యే సౌమ్యేభ్యస్తు అతి సుందరీ.
పరాపరాణాం పరమాం త్వమేవ పరమేశ్వరి యచ్చ కించ జగత్వస్తు సదవత్ అఖిలాత్మికే తస్య సర్వస్య యా శక్తి స్వాత్మం కిం స్తూయసే తథా. యయా త్వయా జగత్స్రష్టా జగత్పాత్యత్యయో జగత్ సోపి నిద్రావశం నీతః కస్త్వా స్తోతృమహేశ్వరః. విష్ణు శరీరగ్రహణం అహం ఈశానమేవ చ కార్తితాశ్చేతో అతస్త్వాంకం స్తోతుం శక్తిమాన్ భవేత్. స్వాత్మమిత్తం ప్రభావై స్వైబుదారైర్దేవీ సంస్థుత మోహయైతాధురాధర్షా అసురవు మధుకైటభౌ ప్రబోధంచ జగత్స్వామీ నియతాం అచ్యుతలఘు. బోధశ్చ క్రియతామస్య హంతు మేతౌ మహాసురౌ. ఏవం స్థుతా తథా దేవి తామసీ తత్ర వేధసా విష్ణు ప్రబోధనార్థాయ నిహంతుం మధుకైటభం అని చెప్తూ మరి మార్కండేయ పురాణంలో ప్రథమ అధ్యాయంలో మధుకైటభ వధా అవసరం కొరకు అమ్మను బ్రహ్మదేవుడు ప్రస్తుతించడం జరిగింది. ఆమె ఆ పనిచేసింది. అలాగనే భగవానుడు ఉద్భవించాడు, వారిని తునుమాడినాడు. ఇది మనకు మధుకైటభ వధ సంబంధించినటువంటి స్తోత్రం. మరి ఇది మొదటిది. దీన్నే రాత్రి సూక్తం అంటారు, దీన్నే నిద్రాదేవి స్తోత్రం అంటారు. ఏది ఎట్లయినా ఇక్కడ స్వామి యొక్క చెల్లెలైనటువంటి పరాశక్తి స్వరూపము అశరీరవాణిని నివేదించుకున్నట్టు మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడికి ఇది చేస్తే మీకు నేను ప్రార్థనా శ్లోకంలో మాతర్మే మధుకైటభగ్ని అని ఇద్దరు రాక్షసులు ఎగిరిపోయినారు. మిగతా 7 మంది రాక్షసుల వధ మరల చూసుకుందాం. ఓం తత్సత్. సర్వం దేవీ అర్పణమస్తు. యూట్యూబ్ శ్రోతలారా, ప్రథమాధ్యాయంలో నిద్రాదేవి రాత్రి సూక్తము సాంస్క్రిట్లో ఉంది, వేదంలో ఉంది, వేదోక్తం, మార్కండేయ పురాణంలో ఉంది. దీన్ని పురాణోక్త రాత్రి సూక్తంగా పిలువబడుతుంది. ఇంకా రెండవది కూడా ఈరోజే చేస్తాననుకున్నాను. రెండవది మహిషాసుర వధ అయినాక మధుకైట భగ్ని మహిష ప్రాణాపహారోద్యమి. మూడో అధ్యాయానికి ముచ్చటగా ముగ్గురు రాక్షసులు, వాళ్ళిద్దరూ మహిషుడు చచ్చారు. నాలుగో అధ్యాయం ప్రథమంలోనే దేవతలల్లా వచ్చో చాతుర్యంతో ఇంద్రాది దేవతలల్లా అమ్మను సంస్తుతిస్తూ ఉన్నారు. చూడండి. దేవ్యా యయా తతమిదం జగ ఆత్మశక్త్యా, దేవ్యా యయా తతమిదం జగదాత్మశక్త్యా నిశ్శేష దేవగణశక్తి సమూహమూర్త్యా తామంబికాం అఖిల దేవ మహర్షి పూజ్యాం భక్త్యా నతాస్మః విదదాతు శుభాని సా నః. యస్యా ప్రభావమతులం భగవాననంతో బ్రహ్మాహరశ్చ నహి వక్తుమలం బలంచ సా చండికాఖిల జగత్పరిపాలనాయ నాశాయ చాశుభభయస్య మతిం కరోతు. యా శ్రీ స్వయం సుకృతినాం భవనేష్వలక్ష్మీ పాపాత్మనాం కృతధియాం హృదయేషు బుద్ధి శ్రద్ధాం నతాం కులజన ప్రభవశ్చ లజ్జా తాం త్వాం నతాం స్మ పరిపాలయ దేవి విశ్వం. కిం వర్ణయామి తవ రూపమచింత్యమేతత్ కిం చాతివీర్యం అసురక్షయకారి భూరి కించావహే కించాహవేషు చరితాని తవాద్భుతాని సర్వేషు దేవ్యసుర దేవగణాదికేషు హేతుః సమస్త జగతాం త్రిగుణోపి దోషైర్ అనజ్ఞాయసే హరిహరాదిభిః అప్యపారా సర్వాశ్రయాఖిలమిదం జగదంశభూత మవ్యాకృతా హి పరమా ప్రకృతిస్వమాద్యా. యస్యా సమస్తసురతా సముదీరణేన తృప్తిం ప్రయాతి సకలేషు మఖేషు దేవీ స్వాహాసి వై పితృగణశ్చ చ తృప్తిహేతు ఉచ్చార్యసే త్వమత ఏష జనై స్వధాచ. యా ముక్తిహేతు అవిచింత్య మహావ్రతాత్వం అభ్యస్యసే సునియతేంద్రియ తత్వసారైః మోక్షాభిః మునిభిః సమస్తదోషై విద్యాసి భగవతి పరమాహి దేవి. శబ్దాత్మికా సువిమల విమలంగజుషాం విధానా ఉద్గీధరస్మ్య పఠపాఠనతాంచ సామ్యాం దేవీ త్రయీ భగవతి భవభావనాయ వార్తా చ సర్వజగతాం పరమార్తిహంతి మేధాసి దేవి విదితాఖిల శాస్త్రసారా దుర్గాసి దుర్గభవసాగర నవూర అనంగా శ్రీకైటభారి హృదయైక కృతాధివాస గౌరీ త్వమేవ శశిమౌళికృత ప్రతిష్ఠా. ఈషత్ సహాసమమలం పరిపూర్ణచంద్రం బింబానుకారి కనకోత్తమ కాంతికాంతం అత్యద్భుతం ప్రభృతమాత్తరుషా తథా శ్రీవక్త్రం విలోక్య సా వాసా మహిషాసురేణ దృష్టాతు దేవి కుపితిం భృకుటీకరాళముద్యచ్చచాంక సదృచ్ఛవియన్న సద్యః ప్రాణాం మమోచ మహిష ధీవ చిత్రం కైర్జివ్యతే హి కుపితాంతకదర్శనేన. దేవీ ప్రసీద పరమా భవతి భవాయ సద్యో వినాశయతి కోపవతీ కులాని విజ్ఞాతమేతదధునైవ యధస్తమేతన్నీతం బలం సువిపులం మహిషాసురస్య. తే సమ్మూర్తా జనపదేషు ధనాని తేషాం తేషాం యశాంసి న చ సీదతి ధర్మవర్గః. ధన్యాస్త ఏవ నిభృతాత్మజ భృత్యదారా येषాం సదాభ్యుదయత భవతి ప్రసన్నా. ధర్మాణి దేవి సకలాని సదైవ కర్మాణ్యత్యాదృత ప్రతిదినం సుకృతీకరోతి స్వర్గం ప్రయాతి చ తతో భవతి ప్రసాదా లోకత్రయేపి ఫలదానమదేవి తేన దుర్గా స్మృతా హరసి భీతిమశేష జంతోః. స్వస్థై స్మృతా మతిమతీవ శుభం దదాసి. దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వదన్యా సర్వోపకారకరణాయ సదార్ద్రచిత్తా. ఏతై హతై జగదుపేతి సుఖం తథైతే కుర్వంతు నామ నరకాయ చిరాయ పాపం. సంగ్రామ మృత్యుమధిగమ్య దివం ప్రయాంతు మత్పేతి నూనమహితా వినిహంతి దేవి. దృష్టైవ కిం న భవతి ప్రకరోతి భస్మ సర్వాసురా నరిషు. యత్ప్రహితోషి శస్త్రం లోకాన్ ప్రయాంతు రిపవోపి హి శస్త్రపూతా ఇత్తం మతర్భవతి తే తేష్వపి తే అతిసాధ్వీ. ఖడ్గా ప్రభావ నికర విస్ఫురణైస్తదోగ్రైః శూలాగ్రకాంతి నివహేన దృశో అసురాణాం యన్నాగతా విలయమంశు మదిందుఖండం యోగ్యాననం తవ విలోకయతాం తదేతత్. దుర్వృత్త వృత్తశమనం తన తవ దేవిశీలం రూపం తదైవ దవిచించ్యమతుల్యం తుల్యమన్యైః వీర్యంచ హంతృహృతదేవి పరాక్రమాణాం వైరిష్వతి ప్రకటితైవ దయా త్వయేతత్. కేనోపమో భవతి తే అస్య పరాక్రమశ్చ రూపంచ శత్రుభయకార్యతి కార్యతిహారి కుత్ర చిత్తా కృపా అమరనిష్ఠురతాంచ దృష్ట్వా తయ్యేవ దేవి వరదే భువనత్రయేసి త్రైలోక్యమేతదఖిలం నృపనాశనేన త్రాతం త్వయా సమరమూర్ధని తేపి హత్వా నీతాందినం రిపుగణాభయమప్యపాప్యామస్మాకం ఉన్మతసురారి భవం నమస్తే. శూలేన పాహి నో దేవి పాహి ఖడ్గేన చాంబికే ఘంటాస్వనేన న పాహి చాపద్యానిస్వనేన చ. ప్రాచ్యాం రక్ష ప్రతీచ్యా చ చండికే రక్ష దక్షిణే బ్రాహ్మణే ఆత్మశూలస్య ఉత్తరాస్యాం తథేశ్వరీ సౌమ్యాని యాని రూపాణి త్రైలోక్యం విచరంతి తే యాని చాత్యర్థఘోరాణి తైరక్షాస్మాన్ తదా భువం. ఖడ్గశూలగదాదీని యాని చాస్త్రాణి తేంబికే కరవ పల్లవ సంగీని తైరస్మాన్ రక్ష సర్వతః. ఏవం స్తుతా సురైర్దివ్యై కుంకుమై చందనోద్భవైః అర్చితాం జగతాం ధాత్రి తథా గంధానులేపనం. ఈ విధంగా స్తుతించి సుగంధాది ద్రవ్యాలతో పుష్పాలతో ఆ మాతను గంధలేపనం రాసి పూజించారట భక్తితో. మహిషాసురవధనకు కృతజ్ఞతాభావంగా అనేక అనేక విధాలుగా ప్రస్తుతించారు. అమ్మా, నువ్వు అనుకుంటే నీ ముఖము చూస్తూనే నీ కూరలు చూస్తూనే గుండె పగిలిచావని మహిషాసురుడు అంత యుద్ధం చేశాడంటే మాకు ఆశ్చర్యమవుతుంది అని అమ్మ పరాక్రమాన్ని గురించి చెప్పారు. ఈరోజు ఇంతటితో ముగిస్తూ ఉన్నాను. ఇక్కడికి రెండు స్తోత్రాలు అయినాయి. ఇది మహిషాసురమర్దిని స్తోత్రం అని పెట్టుకోండి. అమ్మ మహాలక్ష్మి కావచ్చు, మహాదుర్గ కూడా కావచ్చు. మహిషమర్దిని, మహిషాసురుని పైన ఎక్కినటువంటి తల మీద కూర్చున్నటువంటి మనం వనదుర్గం చూస్తున్నాం. దుర్గ కావచ్చు, లక్ష్మి కావచ్చు. ఇది అమ్మను అన్ని రూపాలు అమ్మదే, నవరూపాలు అమ్మదే, అలా భావించాలి. ఇక్కడ మొదటిది సృష్టి అనుకుంటే ఇది స్థితి మహాలక్ష్మికి చెప్పుకోవచ్చు. ఇంకా మిగతా కార్యక్రమాలు ముగ్గురు పోతే 6 మంది రాక్షసులు ఉన్నారు. అదల్లా కూడా ఆ ఉగ్రమూర్తి అయినటువంటి ఆ మహాకాళి, చండిక, చండి, చాముండి, ఇంకేం పేరు, కౌశికి, కాత్యాయని, ఎన్ని పేర్లతో పిలిచినా దుర్గమ్మ దుర్గమ్మే. ఆమెకు శరణు. ఓం తత్సత్.